నమస్తే, welcome to Anudeep channel. జడం, చైతన్యం అని రెండు మాటలు ఉంటాయి. అంటే జడ పదార్థం, చైతన్య పదార్థం అని రెండు ఉంటాయి. నార్మల్గా చాలామంది ఏం చెప్తారంటే, జడం అంటే కదలకుండా ఉండడం, చైతన్యం అంటే కదిలేది. కానీ వాస్తవానికి కదలడం, కదలకపోవడం అనేది కాదు. ఇక్కడ జడం అంటే నేను అనే స్ఫురణ లేకపోవడం, చైతన్యం అంటే నేను అనేటటువంటి స్ఫురణ ఉండడం. ఇప్పుడు ఈ మైకే ఉంది, దీనికి నేను అనే స్ఫురణ ఉండదు, అందుకే అది జడం. అది ఎక్కడికక్కడ అలా ఉండిపోతుంది అంతే. ఈ మైక్ అనేది, దీనికి నేను అనే స్ఫురణ లేదు. కానీ నాకు ఉంది. నాకు నేను అనేటటువంటి స్ఫురణ నాకుంది. నా శరీరం అంతా ఉంది, అవునా కదా? అప్పుడు నేను చైతన్యవంతున్నే. అంటే ఇప్పుడు నేనే కదా ఆత్మని. నా శరీరం, నేను అంతా ఆత్మే. ఒకవేళ నీ శరీరం మరణిస్తే, చెప్పు, మరణిస్తే ఏమవుతుంది? నువ్వు చైతన్యవంతం ఆత్మస్వరూపం అన్నావే నీ శరీరాన్ని చూసి. ఇప్పుడు అది మరణిస్తే, ఆత్మ చైతన్యమే లేకపోతే అప్పుడు ఆ శరీరం ఏంటిది? జడం. అప్పుడు ఆ శరీరం కూడా జడమే. కాబట్టి ఇప్పుడు నీకేం అర్థమైంది? ఒక జడ పదార్థం కదలాలి అంటే దానిలో ఒక నేను అనే స్ఫురణ, ఆత్మ చైతన్యం అనేది ఉండాలి. కాబట్టి నీ సమస్త శరీరం కూడా చైతన్యవంతంగా ఎందుకుంది అంటే ఆ ఆత్మ చైతన్యం, ఆ నేను అనే స్ఫురణ ఉండడం వల్లే. ఈ శరీరానికి ధనంత తానుగా శక్తి లేదు అని అర్థమవుతుందా లేదా మనకి? అంటే ఇప్పుడు ఈ శరీరం ఆత్మ కాదు అని అర్థమైందా లేదా? ఈ శరీరం లోపల ఏదైతే నేను అనే స్ఫురణ ఉందో అదే ఆత్మ. ఆ ఆత్మ చైతన్యం వల్లే నీ శరీరం నడుస్తుంది, గుర్తుపెట్టుకో. ఇప్పుడు రెండో మంత్రం ఏం చెప్తుందంటే, శ్రోత్రస్య శ్రోత్రం మనసో మనః వాచోహ వాచం సహు ప్రాణస్య ప్రాణం చక్షుష చక్షురతి ముచ్యధీరా ప్రేతాస్మ్య లోక అమృత భవంతి. అంటే చెవికి చెవి, కన్నుకి కన్ను, మనసుకి మనసు, ప్రాణానికి ప్రాణం అని అంటుంది. దాని అర్థం కన్నుకి కన్ను అంటే ఒక కన్ను నా దగ్గర ఉంది, ఒక కన్ను నా శరీరంలో ఉంది, ఒక కన్ను నా దగ్గర ఉంది. మరి ఇంకో కన్ను ఖచ్చితంగా బయటే ఉండాలి. చెవికి చెవి, ఒక చెవి, ఒక చెవి అంటే ఒక చెవి కాదు, జత చెవులు అని దాని అర్థం. ఒక జత చెవి నా దగ్గర ఉంది, మరి ఇంకో జత చెవి ఖచ్చితంగా బయటే ఉండాలి. మనసుకి మనసు, నాకు ఒక మనసు ఉంది, మరి ఇంకో మనసు బయటే ఉండాలి. అలాగే ప్రాణం కూడా. అంటే దాని అర్థం ఏంటి? నేను ఎప్పుడైతే ఈ Kenopanishad ఏం చెప్పింది మనకు మొదటి శ్లోకం, మొదటి మంత్రంలో, అరే నీ కన్ను, నీ చెవి, నీ మనసు, ప్రాణం ఇవేది కూడా ఆత్మ కాదు అని అన్నది. ఇప్పుడు నా చెవు, నా కనులు, నా మనసు, ప్రాణం ఆత్మ కాదు అన్నప్పుడు బయట కనిపించేవి కూడా, ఇప్పుడైతే బయట ఇంకొకటి ఏదైతే ఉందో అది కూడా ఆత్మ కాదు. అంటే నీది ఆత్మగాక బయట ఆత్మగాక మరేంది ఆత్మ అంటే? ఇప్పుడు ఇంద్రియాలు అని అన్నా, కన్ను, చెవి, ముక్కు ఇవన్నీ కూడా ఇంద్రియాలు. కానీ అవి ఇంద్రియాలు కావు. ఈ కన్ను, ముక్కు, చెవులు ఇంద్రియాలు కావు. ఈ కన్ను ఏదైతే ఉందో అది ఒక శరీరపు ఒక మాంసపు ముద్ద అంతే. కానీ ఆ కన్నుకి చూసేటటువంటి శక్తి ఏదైతే ఉందో అది ఇంద్రియం అన్నారు. కన్ను ఇంద్రియం కాదు.
చెవి ఏదైతే ఉందో, ఆ చెవి ఏదైతే ఉందో అది ఒక మాంసపు ముద్ద, శరీరంలో ఒక ముద్ద అంతే. కానీ ఆ చెవికి వినేటటువంటి శక్తి ఏదైతే ఉందో దాన్ని ఇంద్రియం అన్నారు. ఇంద్రియాలు అంటే ఈ కనిపించేటటువంటివి కాదు. ఈ సమస్త ఇంద్రియాలకు వాటి యొక్క శక్తిని, అంటే వాటి పనిని అవి చేసుకునేటటువంటి శక్తి ఏదైతే ఉందో వాటిని ఇంద్రియాలు అన్నారు. మరి ఇప్పుడు కన్నుకి కన్ను, చెవికి చెవి, మనసుకి మనసు అంటే దాని అర్థం, అరే ఒక కన్ను నీ దగ్గర ఉంది కరెక్టే, కానీ ఇంకో కన్ను బయట ఉందని కాదు దాని అర్థం. ఈ కన్ను ఏదైతే ఉందో చూస్తుంది, అవునా? ఆ చూసేటటువంటి శక్తి ఎవరిస్తున్నారు? ఆత్మ చైతన్యం. కాబట్టి అదిరా అసలైన కన్ను అని చెప్తుంది. చెవి వింటుంది కరెక్టే, ఒక జత చెవి ఇక్కడ ఉంది, కానీ ఆ చెవి వినగలిగేటటువంటి శక్తి వెనకాల ఒకరు ఇవ్వాలిరా, అది అసలైన చెవి అంటే ఆత్మ చైతన్యం అని. అలాగే మనసు, ప్రాణం ఇవన్నీ కూడా వాటి పని అవి నిర్వర్తిస్తున్నాయి అంటే దాని అర్థం ఇవి మాత్రం ఇవి కాదురా, దానికి వెనకాల ఒకటి ఉంది, అది అసలైన మనస్సు, అది అసలైన ప్రాణం, అదే ఆత్మ చైతన్యం. కాబట్టి ఇప్పుడు ఈ శరీరం అంతా ఏమైంది? విశేషాలు. ఆ ఆత్మ చైతన్యం ఏదైతే ఉందో, ఆ నేను అనే స్ఫురణ ఏదైతే ఉందో అది సామాన్యం. నేను అనే స్ఫురణ ఏదైతే ఉందో ఆ స్ఫురణ, ఆ శక్తి ఏదైతే ఉందో, కన్ను చూసేటప్పుడు ఆ స్ఫురణ ఏమైంది? కన్నులో వెళ్ళింది. కన్నులో వెళ్ళి కన్ను అనేది ఏం చేస్తుంది? చూస్తుంది. అదేవిధంగా చెవి వింటున్నప్పుడు ఆ నేను అనే స్ఫురణ ఏమైంది? ఆత్మచైతన్యం చెవులోకి వెళ్ళి అక్కడ కూర్చొని వింటుంది. ఆ ఆత్మచైతన్యం నీ శరీరం అంతా వ్యాపించింది. తల వెంట్రుకల నుంచి కాలిగోటేంత వరకు ఆ నేను అనే స్ఫురణ సమస్తము వ్యాపించిపోయింది. వ్యాపించి నీ శరీరం అనేటటువంటి ఏదైతే ఉందో దాని చేత వాటి పనులు అది చేస్తుంది. అంటే అప్పటికి నీ శరీరం అనేది విశేషం, నీ ఆత్మ చైతన్యం ఏదైతే ఉందో అది సామాన్యం. సరే, ఒక ఎగ్జాంపుల్ చెప్తా. నేను ఒక గోల్డ్ షాప్కి వెళ్ళా, బంగారం షాప్. ఆ షాప్కి వెళ్ళిన తర్వాత అక్కడ గోడల మీద చాలా నగలు కనిపిస్తాయి. చైను, గాజులు, ఉంగరాలు, ఎక్సెట్రా ఎక్సెట్రా చాలా కనిపిస్తాయి. అన్నిట్లో వ్యాపించి ఉన్నది ఏంటిది? బంగారమే. నిజమే, మనకు తెలుసు. నేను విశేషం అన్నా అంటే ఏంటి? ఆ గాజు అనేది ఒక విశేషం, చైన్ అనేది ఒక విశేషం, ఉంగరం అనేది ఒక విశేషం. దాని అర్థం ఏంది? నామరూపమే, కరెక్టే. బట్ చైన్ ఏదైతే ఉందో అది గాజు అవ్వదు, దేనికి దానికి సపరేటే. గాజు ఏదైతే ఉందో అది చైన్ అవ్వదు. ఉంగరం ఏదైతే ఉందో అది చైన్ అవ్వదు. గాజుకి గాజు సపరేటే, చైన్కి చైన్ సపరేటే, ఉంగరానికి ఉంగరం సపరేటే. అంతేనా కాదా? అది విశేషం. అర్థమైందా? ఈ సమస్త జగత్తు కూడా విశేషమే. ఒకటికి పోలి ఇంకొకటి ఉండదు. అది విశేషాలు. విశేషాలు అంటే అర్థమైంది కదా? అదేవిధంగా కన్ను అనేది ఒక విశేషం. కన్ను చెవి కాదు, అర్థమైందా? చెవి కన్ను కాదు, చెవి నోరు కాదు. అది దేనికి దానికి సపరేటే. నా శరీరంలో దేనికి దానికి సపరేటే.
ఇప్పుడు నాలో ఉన్న ఆత్మ చైతన్యం ఏం చేస్తుంది? కన్ను ద్వారా చూస్తుంది, చెవి ద్వారా వింటుంది, గొంతు ద్వారా మాట్లాడుతుంది, చేతుల ద్వారా పనిచేస్తుంది. అర్థమైందా? ఈ శరీరం ఏమైతే ఉందో, అంటే నీ ఆత్మ చైతన్యం ఏదైతే ఉందో అది సామాన్యం. ఈ సామాన్యం ఏమైంది? నీ శరీరం అంతా వ్యాపించిపోయి కన్నుగా చూస్తుంది, చెవుగా వింటుంది, నోరుగా మాట్లాడుతుంది, తింటుంది, అనుభవిస్తుంది. కానీ నువ్వేమనుకుంటున్నావు? ఈ శరీరమే నేను అనుకుంటున్నావు. అది కదా నీ గోల, అది కదా చెప్తుంది Kenopanishad. ఓరే నాయనా, నువ్వు శరీరం కాదురా బాబు, నీ శరీరం లోపల ఒక ఆత్మ చైతన్యం ఉంది, దానివల్లే శరీరం పనిచేస్తుంది. అది గుర్తుపెట్టుకో. నువ్వు శరీరం మేరకే చూస్తున్నావు అనుకో, అంటే శరీరం మేరకు కూడా కాదు, శరీరమే నువ్వు అనుకుంటున్నావు నువ్వు. అది పిచ్చి. అది నేను చెప్పేది. శరీరమే ఆత్మ అనుకుంటున్నావు, అది అప్పుడు నేను కాదని చెప్తున్నా. శరీరమే ఆత్మ అనుకోవద్దు. శరీరం లోపల ఆత్మ చైతన్యం ఉంది, దానివల్లే శరీరం పనిచేస్తుంది. ఈ శరీరం అంతా కూడా విశేషాలు. ఈ విశేషాలకి సామాన్యంగా ఒకటి ఉంది. ఆ సామాన్యాన్ని పట్టుకో, అది నువ్వు సామాన్యానివి, అది పట్టుకో. నువ్వు ఎంతవరకు శరీరం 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 అంటే నేను శరీరం ఆత్మ కాదని చెప్పాల్సి వస్తుంది. సో ఎప్పుడైతే నువ్వు ఆ సామాన్యాన్ని పట్టుకున్నావో, అంటే నీ యొక్క నేను అనే స్ఫురణాన్ని ఎప్పుడైతే పట్టుకున్నావో, అప్పుడు ఏమవుతుందో తెలుసా? కన్ను చూస్తుంది, బాగానే ఉంది. కన్ను అది చూస్తానే ఉంటుంది, దాని ధర్మం అది, దాన్ని చూస్తా కన్ను అనేది చూస్తూ ఉంటుంది. కానీ ఆ కన్ను ఏం చేస్తుంది? ఒక పదార్థాన్ని, ఒక రూపాన్ని చూస్తుంది. కానీ ఎప్పుడైతే నువ్వు ఆ సామాన్యాన్ని పట్టుకున్నావో అప్పుడు నీకేమర్థమవుతుంది? ఓ, నా సామాన్యం అంటే నా స్ఫురణ ఏదైతే ఉందో అది నా కన్నులో వ్యాపించి ఆ కన్ను ఏం చేస్తుంది? చూస్తుంది అని అనుకుంటావు. నువ్వు కన్నుతో చూసేటప్పుడు ఆ చూసేటటువంటి రూపం మీద నీ దృష్టి పోదు. నీ దృష్టి ఎక్కడ పోతుంది? నా కన్నుకి ఏదో ఒకటి వెనకాల నుంచి ఒక శక్తిని ప్రసరిస్తుంది, దాని మీద వెళ్తుంది నీ దృష్టి. చెవు వింటుంది కరెక్టే, కానీ చెవుకి ఎవరో ఒక ఆత్మ చైతన్యం ఉంది, దానివల్లే ఈ చెవు వింటుంది అని నీ దృష్టి చెవు మీదకి వెళ్ళదు. నీ దృష్టి ఎక్కడ వెళ్తుంది? నీ ఆత్మ చైతన్యం మీదకి, ఆ సామాన్యం అనేటటువంటి దాని మీదకి వెళ్తుంది. అంటే దాని అర్థం ఏంటి? నువ్వు సాక్షిగా గమనిస్తున్నావు అని. ఓ, నేను అసలైన ఆత్మ చైతన్యాన్ని, నా వల్ల ఈ కన్ను అనేది చూస్తుంది అని నువ్వేం చేస్తావు? సాక్షిగా గమనిస్తావు. నీ చెవుని సాక్షిగా గమనిస్తావు. కేవలం కన్ను చెవేనా? కాదు, నీ మనసు ఆలోచిస్తుంది. నీ మనసు ఎన్నో ఆలోచిస్తుంది. ఆ ఆలోచనలు కూడా నువ్వు సాక్షిగా గమనిస్తూ ఉంటావు. ఓ, నా మనసులో ఒక ఆలోచన వస్తుంది, నా మనసు ఈ ఆలోచన చేస్తుంది, నా మనసు ఈ ఆలోచన చేస్తుంది అని నువ్వేం చేస్తావు? సాక్షిగా ఆ మనసుని అబ్జర్వ్ చేస్తావు. దాన్నే సాక్షి అంటారు. అంటే సాక్షిగా చూడ్డం అని అంటారు. కొంతమంది ధ్యానం చేస్తారు. ఆ ధ్యానం ఎటువంటిది? నువ్వు పీల్చుకునేటటువంటి ఆ ఊపిరి ఏదైతే ఉందో, ఆ ఊపిరి పీల్చడం వదలడం, పీల్చడం వదలడం ఏదైతే ఉందో దాన్ని గమనించు అని అంటారు. అంటే నార్మల్గా 3 సెకండ్స్ శ్వాస పీల్చుకో, 3 సెకండ్స్ శ్వాస వదులు, అంటే నువ్వు ఏం చేస్తున్నావు అక్కడ? బ్రీతింగ్ మీద నీ దృష్టి అనేది పోతుంది. అది నువ్వు మాన్యువల్‌గా నువ్వు చేస్తున్నావు. కానీ అది కాదు. వాళ్ళు ఏం చెప్తున్నారు? కళ్ళు మూసుకొని నువ్వు మాన్యువల్‌గా అంటే నీ ప్రయత్నపూర్వకంగా బ్రీతింగ్ తీసుకోవడం గాని, ప్రయత్నపూర్వకంగా బ్రీతింగ్ వదలడం గాని చేయకుండా నార్మల్ బ్రీతింగ్ ఏదైతే ఉందో దాన్ని అబ్జర్వ్ చెయ్యి అని అంటారు కొంతమంది. అంటే నువ్వు కళ్ళు మూసుకొని సాక్షిభూతంగా నీ యొక్క ఊపిరిని ఏదైతే పీలుస్తున్నావో, వదులుతున్నావో ఆ ఊపిరిని గమనించు అని అంటారు. అంటే సాక్షిగా గమనించు అని అంటారు. అదేవిధంగా నా వల్లే ఈ కన్ను చూస్తుంది, నా వల్లే ఈ చెవి వింటుంది, నా వల్లే ఈ మనసు ఆలోచిస్తుంది. చూస్తున్నావా నీ దృష్టి ఎక్కడ పోయిందో? నీ ఆత్మ చైతన్యం మీదకి వెళ్ళింది. నువ్వు సాక్షిగా నీ శరీరాన్ని చూస్తున్నావే గాని ఆ అనుభవాలు ఏదైతున్నాయో వాటి మీద నీకు దృష్టి వెళ్ళదు. నీ ఆత్మ చైతన్యం మీద దృష్టి వెళ్తుంది. ఇప్పుడు సామాన్యం అనేది నీ ఆత్మ చైతన్యం. ఈ శరీరం ఏదైతే ఉందో అది ఉపాధి. ఉపాధి అంటే నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు బంగారం షాప్కి వెళ్ళా, అక్కడ నాకు ఒక చైన్ అనేది చూసా. ఇప్పుడు ఆ చైన్ అంతా కూడా బంగారమే ఉంది. ఇప్పుడు నేను ఆ చైన్కి చెప్తా, ఓ చైను నువ్వు ఆ బంగారం వదిలేసి బయటికి రా, బంగారం వదిలేసి బయటికి రా అంటే ఎలా ఉంటుంది? ఇప్పుడు ఆ చైన్ అంటది నాతోటి, నేను బంగారాన్ని వదిలేసి బయటకు వస్తానండి, కానీ నేను చైనుగా చైన్ మీకు కనిపించనిగా, నేను బంగారాన్ని అయిపోతానంట. బంగారం ఏదైతే ఉందో అది సామాన్యం. ఆ నామం రూపం అనేటటువంటి చైన్ ఏదైతే ఉందో అది ఉపాధి. బంగారంలో నుంచే ఉపాధి రావాలి, విశేషాలు రావాలి. అర్థమైందా? సామాన్యంలో నుంచే విశేషాలు అనేవి బయటికి రావాలే కానీ విశేషాల నుంచి సామాన్యం రాదు. ఎక్కడన్నా చూడు, సామాన్యం నుంచే విశేషాలు రావాలి. సముద్రంలో నుంచే తరంగాలు రావాలి, అలలు రావాలి కానీ అలల్లో నుంచి సముద్రం రాదు. కాబట్టి సముద్రం అనేది సామాన్యం, అల అనేది విశేషం. అదేవిధంగా నువ్వు అలను తీసుకొచ్చి ఓ అల నువ్వు సముద్రం వదిలేసి బయటికి రా అంటే ఎలా ఉంటుంది? నేను బయటికి వస్తానండి, కానీ నేను జలంగానే ఉంటాను అని అంటది. దాని అర్థం ఏంది? సముద్రం సముద్రంగానే ఉంటుంది అని. అదేవిధంగా ఈ సామాన్యం ఏదైతే ఉందో అది నీ యొక్క ఆత్మ. ఈ ఆత్మలో నుంచే నీ శరీరం అనేది బయటకు వచ్చింది. అదేంటండి, సముద్రంలో నుంచి అల అనేది బయటకు వస్తే వినడానికి బాగుంది. నా ఆత్మచేతనం నుంచి శరీరం అనేది విశేషాలుగా ఉపాధిగా బయటకు వచ్చిందంటే భయంకరంగా ఉంది కదా. అంటే దాని అర్థం ఇప్పుడు ఆ నేను నిరాకారంగా సర్వవ్యాపకంగా ఉన్నటువంటి నేను అనే స్ఫురణ ఆత్మచైతన్యం ఏదైతే ఉందో అదేమైంది? ఒక కన్ను, ఒక చెవి, ఒక ముక్కు, ఒక నాలుక, ఒక కాళ్ళు, ఒక రెండు చేతులు, మనసు, ప్రాణం అని ధరించింది ఉపాధులుగా. అలా ఉపాధిగా ధరించినప్పుడు ఆత్మ చైతన్యం ఏదైతే ఉందో అది ఈ శరీరం మేరకే లిమిట్ అయిపోయింది. శరీరం మేరకే లిమిట్ అయిపోయింది. అప్పుడు ఆత్మ చైతన్యం ఏమనాలి? ఏందిరా, నా నుంచే నువ్వు ఇవన్నీ పుట్టుకొచ్చావు, నువ్వు నన్నే కప్పేశావా? అంతేనా కదా? శరీరం ఏం చేసింది? నీ యొక్క సర్వవ్యాపకమైన ఆత్మని ఏదైతే ఉందో అది శరీరం అనేది కప్పేసింది. అంటే శరీరం మేరకే చేసేసింది. అవునా కదా? అప్పుడు నువ్వేమై కూర్చున్నావు? ఈ శరీరం మేరకే చూస్తున్నావు. సర్వవ్యాపకమైన నేనుగా నువ్వు చూడట్లేదు. నువ్వు నిరాకారినివే, నువ్వు సర్వవ్యాపకంగా ఉన్నవాడివే. కానీ నీ లోపల నుంచే ఈ విశేషాలు, అంటే సామాన్యం నుంచి విశేషాలు వచ్చినట్టు నీ ఆత్మ చైతన్యం నుంచే ఈ శరీరం అనేది ఏర్పడింది. ఒక కన్ను, ఒక ముక్కు, మనసు, ప్రాణం ఇవన్నీ ఏర్పడి ఈ శరీరం మేరకే నిన్ను లిమిట్ చేసేసింది. అలా లిమిట్ చేసేసరికి నువ్వేమనుకుంటున్నావు? ఈ శరీరాన్నే నేను, లేదంటే ఈ శరీరం లోపల నేనే కొంచెమే ఉన్నా అనేటటువంటి అజ్ఞానంతో ఉన్నావు. నువ్వేమైపోవాలి? ఈ శరీరం దాటి ఏదైతే మహా నేను సర్వవ్యాపకంగా ఉన్న నేను ఏదైతే ఉన్నానో అందులో కలిసిపోవాలి. నువ్వు ఎప్పుడైతే సర్వవ్యాపకం అయిపోయావో అప్పుడు నీ శరీరం ఏమవుతుంది? సామాన్యంలో అంటే నీ శరీరం ఏమవుతుంది? నీలో కలిసిపోతుంది. అంటే దాని అర్థం ఒక సముద్రం ఉంది. ఆ సముద్రం నుంచి అల అనేది బయటకు వచ్చింది. అది సామాన్యంలో నుంచి విశేషం బయటకు వచ్చింది. అల అనేది విశేషం. ఇప్పుడు అల ఏం చేస్తుంది? తీరం వరకు కొట్టుకొస్తుంది. ఒడ్డు వరకు అలా కొట్టుకొని కొట్టుకొని వస్తుంది. ఆ ఒడ్డు వరకు కూడా వచ్చినప్పుడు అంతవరకు అది అలాగానే ఉందా లేదా? కానీ అది ఎప్పుడైతే ఒడ్డుకా నుంచి మళ్ళీ రిటర్న్ సముద్రంలోకి కలిసేటప్పుడు ఎలా కలిసింది? అలలానే కలిసిపోయిందా? కాదు, సముద్రంలానే. అంటే అల అనేది ఒడ్డుకి వచ్చేసరికి అల అనేది ఉండదు. అలా ఏమవుతుంది? ఒడ్డుకొచ్చేసరికి మళ్ళీ జలంలానే సముద్రంలానే మారిపోయి సముద్రంలో కలిసిపోతుంది. అదేవిధంగా ఎప్పుడైతే నువ్వు సర్వవ్యాపకం అయిపోయావో శరీరం దాటి, అప్పుడు ఈ శరీరం అంతా కూడా ఏమవుతుంది? నీలో లయమవుతుంది. కాబట్టి నీ చైతన్యం, నీ ఆత్మ చైతన్యం, ఆ నేను అనే స్ఫురణ ఏదైతే ఉందో అది సర్వవ్యాపకం రా, అది గుర్తించు. చూడండి, మళ్ళీ ఈశావాసం వస్తుంది. నువ్వు ఈ శరీరం మేరకే చూసుకొని ఆ నేను అనే స్ఫురణ ఏదైతే ఉందో అది ఈ శరీరమే అని అనుకుంటున్నావు నువ్వు. ఆ శరీరం లోపల కూడా కాదు, శరీరమే ఆత్మ అని అనుకుంటున్నావు. అంతగా శరీరంతో తాదాత్మ్యం చెందినావు. ఈ శరీరం మాత్రమే కాదురా, ఈ శరీరం లోపల నేను అనేటటువంటి ఆ స్ఫురణ ఏదైతే ఉందో అది నువ్వు. అందులో నుంచే ఈ శరీరాలు, ఈ సమస్త జగత్తు అన్నీ వచ్చాయి. ఆ ఆత్మ చైతన్యాన్ని పట్టుకో. అప్పుడేమవుతుంది? ఈ సమస్త శరీరం కానీ సమస్త జగత్తు కానీ ఆ నేను అనే స్ఫురణలో లయమైపోతాయి. అటువంటి ఆత్మాకార వృత్తి అనేటటువంటి దృష్టితో ఉండు. ఇప్పుడు మూడో మంత్రం తర్వాత వీడియోలో తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.